రామ రామ ఓ రామ రామ అమ్మ శ్రీరామ రామ రామ. గోవింద స్వాములిచ్చిన ఫలములు రామ చేతబట్టినాది ఆ శీలమ కొండమ్మ రామ. గోవింద వార వార శనివారము నాడు ఒక్క పొద్దులతో ఆ హరిభక్తురాలు రామ. గోవింద నారాయణ వార వార శనివారం ఒక్క పొద్దులతో స్వాములిచ్చిన నిమ్మ పరములు హట్టి పరములు మా పాల్గొండపురి పట్టణానికి ఎత్తుకుని తిని ఆ పాల్గొండలో పవలించి ఉండగా అమ్మా చెలియమల్లారా,
ఏమ్మా
ఆ ఫలములు తిని పాల్గొండపురి పట్టణం పవలించి ఉండగా నాకు తెల్లవారుజామున ఒక్క కల కనపడింది బాబు.
అవి ఎటువంటి కలలమ్మా?
అలాగే తెలియదు, ఆలకించి వినగలవా? గోవింద ముట్టుగుడ్డాలు పుట్టి గుడ్డాలు కలలో నాగన్నానే అమ్మ నా చెల్లియాలారా నేను. గోవింద బాలుడు ఊగిన బంగారు తొట్టిలి కలలో నాగన్నానే అమ్మ నా చెల్లియాలారా నేను. గోవింద పాలు దాపిన పాలాడి నేను కలలో నాగన్నాను అమ్మ నా చెల్లియాలారా నేను. అమ్మా చెలియమల్లారా, ముట్టుగుడ్డలు ఆ పురుడు గుడ్డలు బాలుడు ఊగినటువంటి బంగారు తొట్లి పాలు దాపిన ఎండి పాలాడి తెల్లవారుజామున నా కలకడింది పనికిదిగా.
ఏమ్మా? అవును తల్లి, అవునమ్మా, అవును, అవునమ్మా, అవునమ్మా.
ఇప్పుడు నాకు ఎన్ని మాసములు తెలుసున్నదా బాబు?
ఎన్ని మాసములమ్మా?
ముదు ముదుగా వినరా బాబు మూడొక్క మాసములో, ముదుగా వినరా బాబు ఐదొక్క మాసములు, వేడుకతో వినరా బాబు ఏడొక్క మాసములు, తొందరగా వినరా బాబు ఆ తొమ్మిది మాసములు. తొమ్మిది మాసములు పూర్తయి ఆ పదో మాసంలో ప్రవేశించగా నచ్చనే ఓయమ్మ నడుము నచ్చనే అబ్బబ్బబ్బబ్బా బాబు అమ్మా అంతా కనుమట నొప్పి మెడాయ పుట్టి తొక్క నచ్చలే ఓయమ్మ నిడము నచ్చలే. ఆహా తల సలాను ఏమి చేతునో నేను, ఆ నిలవ సలాను ఏమి సేతునో నేను, ఆ బాల నొప్పులు నాకు బలె బారమాయనయ్యా. బాబు నాయనా మంత్రిశేఖరా,
ఏడు కొండల స్వామి, ఏడు కొండల స్వామి, ఏ చోట గాంచిన నీ వందు వందులే, ఇక నీతో నీ మాయ తెలియకున్నామయ్యా, ఈ అడవి దారిలో చేయుతానీయవా, నీ పాద సన్నిధికి మము చేరానీయవా, నీ పాద సన్నిధికి మము చేరానీయవా, ఏడు కొండల స్వామి, ఏడు కొండల స్వామి. మౌ యాల ఎట్ల సన్నగా అయిపోయినావా?
పట్టుకోలేదు అయిపోయిన కాదురా, మైకును మైకును ఆ మైకును పట్టుకుంటే సిన్ని మూసుకుంటుంది.
మీ అక్కనా? ఇంకేందే మైకా అమ్మాడుందే?
మైకు మైకు రా. ఆ ఏ పక్కుంది చూడరా.
ఈ పక్కన బాబు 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 చిన్నగా బాబు.
బాగుండవమ్మా?
ఆ బాగుండ బాబు నువ్వు.
కన్నులేల వాపులు వస్తాండయ్యా.
అయ్యా
కన్నులు కాదురా మా అప్ప అవి.
మా కాళ్ళేమో
ఆ మాకాలు పోయేంత పైన ఉంటాయి. ఎవరు ఇదో
ఏమో అమ్మ సమ్మ, నాకు నిన్న రాత్రి పోలీసు ఒక్కలేసిరి కన్నల్లా
కన్నుల్లో కాదు వేసేదప్పా, నోట్లో.
నోట్లోనేమో నేను తులవని కన్నల్లో వేసినారులే, అందుకనే నిన్న పొద్దున్నే వేసినారు, ఒక గంట సేపు తిరగకూడదంట.
ఆహా.
అయ్యో బాబు, నిన్న పొద్దున్నే వేసింటే మళ్ళా పొద్దున్నే టైం వస్తా ఉంది.
అవునా?
ఆ దాన్ని తీసేసి చూడు.
తీసేసల్లా?
ఇప్పుడు బాగా కనపడుతున్నాయి కదమ్మా.
చూడు బాబు, నేను బాల నొప్పులు నిలవలేకుండా ఉన్నాను, బిడ్డ నొప్పులు తాళలేకుండా ఉన్నాను బాబు.
ఏమమ్మా పిలిపించింది? అవును. ఆహా,
మంత్రసాన్ని పిలుచుకొని వచ్చి నా కానుక కర్తిచ్చేసేనైనా.
కడుపే లేదు కదా నీ మగమ్మయ్య.
లే, ఆయమ్మకు లోకడుపురా.
ఏ అల్లీరికాయలోడు నువ్వు గమ్మునుండు. లో కడుపు అంటే కడుపు ఆడబెట్టి ఇటుకొచ్చినావా?
అట్లా కాదు బాబు.
ఇసురు తొక్కలా? సరేలే మా పిలిపిస్తా పో. సచ్చేట్టుకున్నాడు ఏమన్నా అయ్యాలి కొడుకు. మన ఊర్లో ఎవరైనా ఉన్నారమ్మా కాని విశేషాల్లో? ఉంటే ఏమో పేరు ఏం పేరు చెప్పండి. ఇంతమంది ఉన్నారు కాని విశేషాలు ఊర్లేరా? ఎవరో పో పిన్నే అంటాండ. ఎవరో రమ్మో మో పిన్నే రా, నేను ట్రైన్లోన పోతున్నా పిన్నే, నాకు పరిచయమే అయ్యింది చిన్నే, మా ఇద్దరికి పుట్టాడే పిన్నే, వాడు పుష్పాలా ఉన్నాడే పిన్నే, వాడు పుష్పాల అర్జున్ లాగున్నాడే, వాడు లాగున్నాడే, మా ఇంటి వెనకల సమంతాకు ఊ అన్నాడే, వాడు ఊ అన్నాడే పిన్నే. ఆ పిన్ని వచ్చేటికి ఈ ఈ అమ్మ ఏమో ఉంది కానీ ఆ బిడ్డ అట్లే చచ్చిపోతుంది బయట. ఆ అమ్మ పుట్టు చూసే బదులు ఆడే గుట్టుకోమంటుందేమో. ఏ ఏం పేరా? మా మస్తానమ్మా మౌ ఏం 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 కానివి చేసాకే మస్తానమ్మ వద్దు యాయమ్మ వద్దు. మొన్న మస్తానమ్మన చేలూరికి పిలుచుకొని వింటే కాను బాగా చేసిందే, బొడ్డు కోయమంటే బెల్లం కోసేసింది.
అబ్బా, ఎవరికి?
ఈయనకి లేనే లేదు ఇప్పుడు. మస్తానమ్మ వద్దు యాయమ్మ వద్దు, మంత్రసానికి అల్ల ఏడుందో ఏమో. ఏయ్! ఒక లైలా కోసం తిరిగాను దేశం, ప్రతిరోజు ప్రతి రాత్రి ప్రతి పాట ఆమె కోసం లైలా లైలా. ఆకాశానికి నిచ్చెన వేసి చుక్కల పట్టుకునడిగేశా లైలా ఏదని, లైలా ఏదని. స్వర్గానికి దారులు వెతికి ఇంద్రుని పట్టుకునడిగేశా లైలా ఏదని, నా లైలా అక్కడ ఇక్కడ ఎక్కడని ఎతికేస్తావు ఎందుకని, లైలా కోసం మజ్నులా ఎందుకు తికమక పడతా? ప్రతిరోజు ప్రతి రాత్రి ప్రతి పాట ఆమె కోసం. లైలా లైలా నాకు లైలా చలికి లై
లెయిలా కాదురా, లెయిలా అనల్లా.
లైలా టయానికి వచ్చినావు ఎక్కడ్రా?
చెప్పునా బాండు?
బాగుండవా? అమ్మ నాయన అవ్వ తాత పెద్దప్ప అంతా గోయిందంటున్నా.
ఏమందరూ చచ్చిపోయినారు ఎవరా?
కాదు గోయిందా, తిరుపతి గోయిందా?
తిరుపతికి నడుచుకొని పోయినారు రే.
నువ్వెప్పుడా?
నేను ఏ పొద్దు రేపు మూడు మూడు రోజులకి రే.
నువ్వు గోయిందా?
ఏ తిరుపతికి పోయేసి వచ్చేస్తా.
బా ఏం కటింగ్ నీ అమ్మ, అది కటింగ్ అంటారు చుటికార మెట్టితో గోకే.
ఏమన్నా ఎక్కడ వాళ్ళారా?
ఇప్పుడు ఎక్కడ పోతాండవు అయితే రేపు?
ఎక్కడలా?
ఏయ్ ఎప్పుడు ఇంటికాడ పడనుకుంటే నాతోన్న పదాంరా.
ఓ ఎక్కడ?
డబ్బులు కట్ల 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 కట్టలు సంపాదిస్తాండా.
ఏ కట్ల కట్ల ఏం పనులు చేస్తున్నావురా?
కాంట్రాక్టర్ నేను.
ఏమిటాట్రా?
ట్రాక్టర్ కదరా, కాంట్రాక్టర్.
ఆహా
ఇంతకుముందు మస్తానమ్మ నేను పోతా అంటే, ఇప్పుడు మస్తానమ్మ అయ్యో అమ్మను కుమ్ముతాంది నా పేరు ఎలా చెప్పిందని.
ఉండరా, అదురుతుంది అమ్మ ఎట్ల ఎట్ల ఎట్లా
ఎట్లా ఎట్లా ఎట్లా అంట. ఇప్పుడు మస్తానమ్మను మాట్లాడినా, నిన్న రాత్రి నా నిక్కరెత్తుకొని వెళ్ళిపోయింది.
యాలరా నేను ఎకరాలరా అమ్మకే.
అందుకే అమ్మని పిలిచేది వద్దు. వెయ్యి రూపాయలు ఒప్పుకున్నా ఇద్దరు పదాము కష్టపడదాం, వచ్చిన దాంట్లో శరీర్థం తీసుకుందాం.
ఇదో చూడు, నాకు లెక్కలు రావు, నువ్వు మోసం చేయకూడదు.
వెయ్యి ఒప్పందం, రెండు వందల యాభై నువ్వు తీసుకో, తీసుకుంటే చెప్తా, ఏడు వందల యాభై నాకున్నే.
ఒప్పందమా? కాదునా, నాకెందుకు యాభై రూపాయలు తక్కువైనట్లుంది. ఈ చెయ్యి నాకు ఏడు వందల యాభై రెండు వందల యాభై నువ్వు పెట్టుకో.
ఇప్పుడు చెప్పి ఆ పక్క చేయగల్లా.
ఈ చెయ్యి కల్లా
రెండు వందల యాభై నీకు, ఏడు వందల యాభై నాకు.
అది అది ఇప్పుడు నువ్వు కరెక్ట్గా లెక్కేసిండేది.
నీకు బాగా వస్తాయి లెక్కలు, నీకు పెద్దగా కష్టం లేదులే.
ఇంకే ఇంకేమే ఏమే?
కానీ చేసి దొప్పుకున్నా నువ్వు తలకాని నిలబడుకోండు, మస్తానమ్మ నేను పోయి దిగబరికేస్తాను.
ఆహా లే ఆడోళ్ళరా కానుపు చేసేది.
ఇప్పుడు కడుపు చేసేదే. ఏ ఏ కురవపల్లి, ఏ కురవపల్లి,
లే ఎవరు బిడ్డలే, కుర్ర పిల్లలే యాభై లేదురా.
ఇంక అదే అదండి డౌట్ రాల్లా. ఇప్పుడు వాళ్ళతో వెళ్తే ఎంత అడుక్కుండేదే.
కూర్చొని ఏమే ఏలరా
చేలూరికి ఫోన్ చెయ్యి, పదహైదు నిమిషాలు జేసీబీ వచ్చి మళ్ళీ వెళ్ళిపోమను.
ఏ నేను రోడ్డు పనులు ఏమన్నా చేపిస్తాను?
ఆహా అదైతే పెట్టిన గబక్కన తోడి దొడ్లేసేస్తుంది.
అమ్మ పైకి పోతుందిపా, ఒకేళ్ళు పెట్టదు వచ్చిందంటే దొరుకుతుంది
ఒకేళ్ళు పెట్టిస్తాంలే. మంత్రసానే గల్లా.
అది ఆడపాపే కల్లా.
సరే కూర్చోపో కదా.
ఏమిరా?
ఇప్పుడు ఏమి రేటు బాయ్ అల్లీర్లు? బా కటింగ్కి వెళ్ళరా నీకు ఏంటి దువ్వాని ఎట్లరా ఇంటికి దూరేది మా యప్ప. లేదు లేదు లే. ఓయ్ పాప మంత్రసాని. ఏయ్.